ఉంది. నేనే షాక్ అయిపోయాను, ఏంటి మనకి హోల్సేల్లో ఈ చాలా పాపులర్ అయిన యాప్ అండ్ అందరూ మనకి తెలుసుకుంటేనే కదా ఏదైనా తెలుస్తుంది. ఎక్కువ డబ్బులు పెట్టి ప్రమోషన్స్ చేసి ఏదైతే ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ ని పెట్టి కొంచెం అవేర్నెస్ చేద్దాము అవుతుంది. దాన్ని కాపీ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. డిఫరెన్స్ తెలుస్తుంది అనుకుంటున్నాను. తెలుస్తుంది మీకు కాపీ ఫ్రాక్ వచ్చేసి. Hello everyone, welcome to ASHHA FASHIONS. Hi అండి అందరికీ. టుడే మన వీడియో వచ్చేసి ఫుల్ ఎడ్యుకేషనల్ పర్పస్ వీడియో అండి. యాక్చువల్గా ఈ వీడియో చేయాలని ఇంటెన్షన్ లేదు, ఈరోజు సేల్ వీడియోనే చేయాలి, బట్ అనుకోకుండా ఈ వీడియో చేయాల్సి వస్తుంది. లాస్ట్ టైం మనం ఫ్యాబ్రిక్ గురించి ఒక నాలెడ్జ్ గెయిన్ చేద్దాము అనుకున్నాం కదా, సో ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాము డీటెయిల్స్ ఏంటి అని చెప్పి. మనం ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా వీడియో చూస్తే మనం ఏం చెప్తున్నామని చెప్పి మీకు అర్థమవుతుంది. ఇంకొకటి, ఎవరు చూస్తున్నారు అని చెప్పి నాకు తెలియట్లేదు, అంటే తెలుగు ఆడియన్స్ చూస్తున్నారా, వ్యూస్ అయితే ఉన్నాయి బట్ ఎవరు చూస్తున్నారని తెలియట్లేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా మన వీడియో ఎలా అనిపించింది అని చెప్పేసి అని చిన్న కమెంట్ చేస్తే నాకు మీ వరకు రీచ్ అవుతుందని చెప్పి అర్థమవుతుంది. అండ్ ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అని అంటే కూడా మనం రాబోయే వీడియోలో నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మనం ఇంప్రూవ్ చేసుకుంటాము. సో మన వీడియో ఎలా అనిపించింది, మీకు ఏమైనా యూజ్ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అని చెప్పేసి అని కమెంట్ చేయండి. Thank you very much అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you very much. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అనేది కొంతమందికి ఇంకా రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న అవేర్నెస్ క్లిప్ అండి, ఏం లేదు, జస్ట్ ఆన్లైన్ యాప్స్లో ఎలా దొరుకుతుంది, మన దగ్గర ప్రొడక్ట్ ఏంటి అని చెప్పేసి అని ఒక చిన్న అవేర్నెస్ అండి. ఫ్యాబ్రిక్ అనేది మనకి సేమ్ ప్రింట్ ఉంది, సేమ్ మన దగ్గర ఏదైతే ప్రింట్స్ ఉన్నాయో అదే ప్రింట్ ఆ యాప్స్లో దొరుకుతుంది, బట్ ప్రైస్ వేరియేషన్ ఉంది. నేనే షాక్ అయిపోయాను, ఏంటి మనకి హోల్సేల్లో ఈ ప్రైస్ దొరికింది, హోల్సేల్ కంటే మనకి ఆన్లైన్లో ఆ ప్రైస్ ఉంది, సరే మన వెండర్ ఏమైనా మనల్ని ఏమైనా చీట్ చేశారా అని చెప్పేసి అని నేను సరే ఒక ఎగ్జాంపుల్కి చూద్దాము అని చెప్పేసి అని ఆన్లైన్లో పర్చేస్ చేసి వచ్చిందండి ఈరోజే. యాప్ నేమ్ నేను పర్టికులర్గా చెప్పను, అది చెప్తే అది కరెక్ట్ కాదో తెలియలేదు. చాలా పాపులర్ యాప్ అండి అది, చాలా పాపులర్ అయిన యాప్ అండ్ అందరూ చాలా ఎక్కువ రేంజ్లో వాడే యాప్ అది. లో రేంజ్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ కూడా యాప్ చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు. సో యాప్ అనేది నేను చెప్పనండి, కాకపోతే అందులో సెల్లర్స్ ఉండేది ఫ్రాడ్ ఉన్నట్టున్నారు. తెలుసుకుంటేనే కదా ఏదైనా తెలుస్తుంది, ఇది కరెక్టా, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది. ఇది నార్మల్గా మన ASHHA FASHIONS అనేది ఊరికే సేల్ చేసేసి వెళ్ళిపోయే ఒక ఛానల్ కాదండి. మనకు వచ్చి మన ఎడ్యుకేషనల్ పర్పస్గా ఫ్యాబ్రిక్ గురించి అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నేను కూడా కొత్త విషయాలు తెలుసుకొని నాకు తెలిసిన విషయాలు కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. సో మనం ఏంటి ఎలా వచ్చిందని చెప్పేసి అని ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి ప్రొడక్ట్ అండి. సేమ్ మన దగ్గర ఇదే ప్రొడక్ట్. నేను దీనిపైన కవర్ అనేది తీసేసానండి. ఎందుకంటే కవర్ ఉంటే సరే మళ్ళీ ఎందులో పర్చేస్ చేస్తానని మీకు తెలుస్తుంది అని చెప్పేసి అని నేను కవర్ అనేది తీసేసాను. కాకపోతే సేమ్ ఇదే ఐటమ్ మన దగ్గర ఉంది. దీనికి మన దగ్గర ఉన్న ఐటమ్కి ఏంటి డిఫరెన్స్ అని చెప్పేసి అని నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో ఇది మన దగ్గర ఉన్న ఫ్రాక్ అండి. మన దగ్గర ఉన్న ఆర్టికల్ ఇది మనకి ఆన్లైన్లో మనం పర్చేస్ చేసిన ఫ్రాక్ సేమ్ ఒకటే ప్రింట్ అండి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సేమ్ ఒకటే ప్రింట్, కాకపోతే మీకు క్లాత్ డిఫరెన్స్ అనేది చాలా వేరియేషన్ ఉందండి. అండ్ ప్రింట్ కూడా మీకు ఒరిజినల్ ప్రింట్కి ఒరిజినల్ ప్రింట్ వచ్చేసి ఇలా ఉంది. మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసిన ప్రింట్ వచ్చేసి ఇలా ఉంది. కాపీ అని మనకి క్లియర్గా తెలుస్తుంది. మీకు స్లీవ్స్ చూస్తే కాపీలో స్లీవ్స్ ఇలా ఉన్నాయండి. సరిగ్గా స్టిచ్ అయ్యి కూడా లేనట్టుంది. మీకు ఒరిజినల్ వచ్చేసి ఇలా నీట్గా ఫ్రిల్స్తో ఇలా లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ ఈ ఆర్టికల్ వచ్చేసి మనకి 3 పార్ట్స్గా డివైడ్ వచ్చింది. ఇక్కడ మనకి స్టొమక్ దగ్గర ఫ్రిల్స్ ఉంది, అండ్ మిడిల్లో ఫ్రిల్స్ ఉంది, అండ్ ఎడ్జ్ పార్ట్లో కూడా మనకి ఫ్రిల్స్ ఉంది. మీకు కాపీ ఫ్రాక్ వచ్చేసి ఫ్రిల్ వచ్చేసి ఇక్కడే ఉందండి. స్టొమక్ దగ్గర మనకి ఫ్రిల్స్ ఇచ్చారు అండ్ ఎడ్జ్ పార్ట్లో ఫ్రిల్స్ ఇచ్చారు. మీకు ప్యాటర్న్ కూడా మొబైల్లో డిఫరెన్స్ తెలుస్తుంది అనుకుంటున్నాను. మనకి కాపీ ఫ్యాబ్రిక్ వచ్చేసి నాకు తెలిసి వన్ టైం యూస్ చేస్తేనే ఇది పోయేటట్టు ఉందండి. నేను రివ్యూస్ కూడా చూసాను, ఊరికే టేర్ అయిపోతుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. వేర్ చేసిన మీరు ఆర్టికల్ చూసుంటారు, మీకు ఎలాంటి కంప్లైంట్ ఉండదు. మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి నేను వాష్ చేసి రేపు మార్నింగ్కి మీకు ఎలా ఉంది ఫ్యాబ్రిక్ అని చెప్పేసి అని చెప్తాను. రెండు కూడా మీకు వాష్ చేసేసి ఫ్యాబ్రిక్ ఎలా ఉందని చెప్పేసి అని మీకు ఎక్స్పెరిమెంట్ చేసి రేపు చూపిస్తాను.
నాకు కూడా టెన్షన్గానే ఉందండి మన ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అని.
Welcome back అండి. మనం అనుకున్నాం కదా ఎక్స్పెరిమెంట్ చేద్దాము, క్లాత్లో రెండు డిఫరెన్స్ చూద్దాము. వాష్ చేసి క్లాత్ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఏమైనా షింక్ అయిందా, కలర్ ఏమైనా చేంజ్ అయిందా, మన క్వాలిటీ ఎలా ఉంది, బయట యాప్స్లో క్వాలిటీ ఎలా ఉంది ఒకసారి చూద్దాము, చేంజెస్ ఏంటని చూద్దాము. ఎందుకంటే ఇప్పుడు మనం చూపించే ప్రోడక్ట్ మీరు ఇమేజ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని కొంతలో సెర్చ్ చేసినప్పుడు యాప్లో చూసినప్పుడు సేమ్ ప్రోడక్ట్ వాళ్ళు ఒరిజినల్ ఇమేజెసే పెడతారు, కాకపోతే ప్రైస్ తక్కువగా ఉంటుంది. అండ్ ఇంకోటి మనకి క్వాలిటీ అనేది ఇంటికి వచ్చే ఫ్యాబ్రిక్ మనం చెక్ చేసుకుంటేనే ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది, తక్కువకు వస్తుంది అని చెప్పేసి అని మనం తీసుకుంటాము. సో ప్రైజ్ ఏదైతే పెడుతున్నామో దానికి తగ్గట్టే క్వాలిటీ. ఎక్కువ డబ్బులు పెట్టి ప్రమోషన్స్ చేసి ఏదైతే ఇప్పుడు ఆన్లైన్లో ఫస్ట్ అదే కనిపిస్తుందండి. మనం సెర్చ్ చేసేటప్పుడు ఏదైనా కూడా ఫస్ట్ ఆ యాపే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి చాలామంది సెలబ్రిటీస్ని పెట్టుకొని <laughs> తీస్తారు కాబట్టి ఫస్ట్ వాళ్ళదే కనిపిస్తుంది. సో దాంట్లో మన తప్పేం లేదు ఇది. అందుకనే కొంచెం అవేర్నెస్ చేద్దాము. మనం చాలా, నేను కూడా చాలాసార్లు కొన్ని కొన్ని దాంట్లో ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది, మనకి ఐడియా ఉండదు ఏంటి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంది అని. ఒకళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, కొంతమంది ఏంటంటే దానికోసమనే రెడీగా ఉంటారు. ఏది ప్రోడక్ట్ ఎక్కువగా పోతుంది దాన్ని కాపీ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు, అది దాన్ని సేల్ చేసేదానికి యాప్స్ని యూజ్ చేసుకుంటారు. సో మనం ఇప్పుడు చేంజెస్ చూద్దాము ఎలా ఉంది క్వాలిటీ అని చెప్పేసి అని. ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న ఆర్టికల్ అండి. ఇది వచ్చేసి మనం యాప్లో తీసుకున్న ఆర్టికల్. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ప్రింట్ చూడండి, ఇది వచ్చి ఇంచుమించు ప్రింట్ ఉంటుంది, కాకపోతే కాపీ ఇలా ఉంది, ఒరిజినల్ ఇలా ఉంది. సో సైజ్ ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా? నాకైతే క్వాలిటీ క్లాత్ డిఫరెన్స్ కనిపిస్తుంది. మనం సైజ్ ఏమైనా డిఫరెన్స్ ఉందా, లెంత్ ఏమైనా చేంజెస్ వచ్చిందా అని చెప్పేసి అని ఒకసారి చూద్దాం. సేమ్ రెండు ఒకటే పెట్టాను, చూసారా? వాష్ చేసేటప్పుడు రెండు ఒకే సైజు ఉంది. వాష్ చేసిన తర్వాత మనకి క్లాత్ అనేది ష్రింక్ అయిపోయింది. ఏ యాప్లో తీసుకున్న ప్రోడక్ట్ ఏదైతే తక్కువ పెట్టారో అది ష్రింక్ అయిపోయింది. అండ్ మనం ఇది వేర్ చేసి కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది, రెండింటికి ఏంటి డిఫరెన్స్ అని చెప్పేసి అని మనం వేర్ చేసి లుక్ ఎలా ఉంది చెప్పి చూద్దాం.
వేర్ చేశాక లుక్ వైజ్ ఇలా ఉందండి. యాక్చువల్గా మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ కొంచెం కూడా మీరు నమ్మరు, ష్రింక్ అవ్వలేదు. కాటన్ అంటే కొంచెమైనా ష్రింక్ ఉంటుంది, బట్ ఎలాంటి ఫ్యాబ్రిక్ చేంజెస్ అనేది లేదు. మనకి తక్కువకే వస్తుంది అంటే వాళ్ళకి బెనిఫిట్ లేకుండా మనకి సేల్ చేయరండి, అదొకటి మనం చూసుకోవాలి. అండ్ లుక్ వైజ్ అయితే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది అనుకుంటున్నాను. యాప్లో ప్రోడక్ట్ నాకు లుక్ అస్సలు నచ్చలేదు, అండ్ వేసుకునేది కూడా ఇష్టం లేదు, మీకు చూపించాలి అని చెప్పేసి అని వేసుకున్నాను.
సో ఫుల్గా చూసారు కదండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు యూజ్ఫుల్గా ఉంది ఇన్ఫర్మేషన్ అంటే కంపల్సరీ లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి, మీరు పర్చేస్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని, ఇప్పుడు వైడ్గా చాలా వెరైటీస్ ఆఫ్ వెబ్సైట్స్ ఉన్నాయి, చాలా రకాలుగా ప్రమోషన్స్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి యాప్స్ అనేవి కూడా ఎక్కువైపోయినాయి కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం పర్చేస్ చేస్తే మనకు కూడా బెనిఫిట్గా ఉంటుంది. So thank you very much అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you very much. Bye అండి. Bye until our next video.